Intibhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండేటటువంటి అన్నము అలాగే చపాతీల్లో కూడా చాలా బాగుండేటటువంటి వంకాయ బజ్జీ కూర ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను పెద్ద వంకాయల్ని 2 తీసుకున్నానండి. ఈ వంకాయ బజ్జీని మనం ఏ రకం వంకాయలతో అయినా కానీ చేసుకోవచ్చు, టేస్ట్ అనేది ఏ మాత్రం మారదు. అలాగే వంకాయ ముక్కల్ని మనము కట్ చేసుకునేటప్పుడు ఈ టిప్పును కనుక ఫాలో అయిపోతే ముక్కలు అనేవి రంగు మారకుండా ఉంటాయి, అలాగే చేదు రాకుండా ఉంటాయి. ఏమీ లేదండి, ఈ విధంగా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత ముక్కలు కట్ చేసుకునేటప్పుడు ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి ముందు సగానికి కట్ చేసేసుకొని వాటన్నిటిని కూడా ఉప్పు నీళ్ళలో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఏ ముక్కనైతే మనం తీసుకుంటున్నామో వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వాటన్నిటిని కూడా ఉప్పు నీళ్ళలో వేసేసుకుంటున్నాం. ఈ విధంగా వంకాయ ముక్కల్ని ఉప్పు నీళ్ళలో వేసి ఉంచడం వల్ల మనకి వంకాయ ముక్కలు చేదు రాకుండా ఉంటాయండి. అలా చేదు కనుక వచ్చినట్లయితే రుచి అంతా కూడా మారిపోతుంది, అలాగే మనకి రంగు కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల నీళ్ళన్నీ కూడా చక్కగా వంపేసి మనం ఏ గిన్నెలో అయితే కూర వండుకోవాలో ఆ గిన్నెలోకి ఈ ముక్కల్ని తీసుకుంటున్నాను. చూడండి, రంగు అనేది అసలు మారలేదండి. ఇప్పుడు వెంటనే దీంట్లోకి కొంచెం ఉప్పు వేసేసుకుంటున్నాము. అలాగే దీన్ని స్టవ్ మీద పెట్టేసేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు కూడా నూనెని వేసుకుంటున్నాను. ఈ ముక్కల్ని మగ్గించుకునేటప్పుడు దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని, అలాగే ఒక అర గ్లాసు నీళ్లు కూడా పోసుకొని మొత్తాన్ని ఒకసారి కలియబెట్టేసేసి మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవటం వల్ల ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే నేను మూత పెట్టేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ వంకాయ ముక్కల్ని మగ్గించుకుంటున్నాను. ఆ తర్వాత మూత తీసి దీంట్లోకి సగం ఉల్లిపాయ ముక్కలు, అలాగే 4-5 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు టమాటాను కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక మామిడికాయని తీసుకోండి, దాంట్లో ఒక వైపు భాగాన్ని మొత్తాన్ని కూడా కట్ చేసేసుకొని, మీకు ఇష్టమైతే తోలు తీయండి, లేదంటే ఇలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఈ నీటిలోకి కొంచెం సర్దేసేసుకొని, అంటే గరిటెతోటి కలిపి పెట్టేసేసి మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలన్నింటినీ కూడా చక్కగా ఉడికించుకోవాలి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత దీంట్లోకి ప్లెయిన్ ఎండు కారాన్ని 1 టేబుల్ స్పూన్ వరకు కూడా కలుపుకుంటున్నానండి. మీరు కారాన్ని వేసుకునేటప్పుడు మనం ముందుగా వేసుకున్నటువంటి పచ్చిమిర్చి ఘాటుని కొంచెం దృష్టిలో పెట్టుకొని వేసుకున్నట్లయితే కారం అనేది ఎక్కువ కాకుండా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపి పెట్టేసేసి మూత పెట్టేసేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ వంకాయ ముక్కలు అనేవి బాగా మెత్తగా మగ్గినట్లయితే మనకి గరిటెతోటి ఈ విధంగా ఒత్తినట్లయితే తెలిసిపోతుంది అవి మెత్తగా ఉడికాయో లేదో అని. అలాగే మనం పోసుకున్నటువంటి నీళ్లు మొత్తం కూడా ఎగిరిపోతాయండి. మీకు అవసరం అనిపిస్తే ఇదే స్టేజిలో కొంచెం నీళ్ళు కూడా పోసుకోవచ్చు. ఈ విధంగా ఇవి మొత్తం బాగా ఉడికిపోయాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నెని పక్కకు తీసి పెట్టుకొని కొంచెం చల్లార్చుకుంటున్నాను. అలాగే ఇది చల్లారిన తర్వాత పప్పు గుత్తితో కానీ ఇలాగ మ్యాషర్తో కానీ చక్కగా మెత్తగా మెదుపుకోవాలి.
నేను తీసుకున్న గిన్నె అనేది కొంచెం హైట్ తక్కువగా ఉంది, అలాగే వెడల్పుగా ఉంది కాబట్టి నేను ఇక్కడ మ్యాషర్ తోటి చక్కగా మెదుపుకుంటున్నాను. మీరు హైట్ ఎక్కువగా ఉండే గిన్నెలో అయితే పప్పుగుత్తితో మెదుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా ఉండే విధంగా మెదుపుకున్న తర్వాత కొంచెం రుచి చూసుకోవాలి. మనం ముందుగా వేసినటువంటి ఉప్పు అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నేనైతే చెక్ చేశాను, నాకు కొంచెం ఉప్పు పడుతుంది అనిపిస్తుంది. ఇక్కడ పావు టేబుల్ స్పూన్ వరకు కూడా కొంచెం ఉప్పు వేసుకున్నాను. అలాగే ఫైనల్గా దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సంబార్ కారం అని ఉంటుందండి. ఇది ప్రతి ఒక్క కూరలో కూడా మనం వాడుతూ ఉంటాము. రుచి అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ వీటన్నిటిని ఒకసారి బాగా కలిగి పెట్టేసేసి పక్కన పెట్టుకోండి. అలాగే కన్సిస్టెన్సీ అనేది మరి గట్టిగా ఉండకూడదు, అలాగే లూజ్గా ఉండకుండా చూసుకోండి. ఒకవేళ గట్టిగా ఉన్నట్లయితే దీంట్లో కొంచెం గోరువెచ్చని నీళ్ళు కనుక కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టేసేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. మీకు నచ్చితే మామూలు నూనెతో కూడా మీరు పోపు పెట్టుకోవచ్చు. తరిగినటువంటి వెల్లుల్లి రెబ్బల్ని 1 టేబుల్ స్పూన్ వరకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు కూడా పచ్చిశనగపప్పును వేసుకుని దోరగా వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగినటువంటి ఒక సగం ఉల్లిపాయని వేసుకుంటున్నాను. ఇవి కూడా చక్కగా వేగుతూ ఉండగానే వీటిలోకి మనము ఎండుమిర్చి ముక్కల్ని, అలాగే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. మీకు అలవాటు ఉంటే దీంట్లోకి ఇంగు కూడా వేసేసుకొని చక్కగా కలిగి పెట్టేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపు మొత్తాన్ని కూడా వంకాయ గుజ్జులోకి కలిపేసుకోవటమే. అంతేనండి, ఎంతో రుచిగా ఉండేటటువంటి వంకాయ మామిడికాయ బజ్జీ కూర అనేది రెడీ అయిపోతుంది. రైస్ రోటీలోకి చాలా బాగుంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.